హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు ఈవినింగ్ snack ఒక recipe అండి. సో ఈవినింగ్ snacks గా అయినా చేసుకోవచ్చు, లేదా మార్నింగ్ టిఫిన్గా అయినా చేసుకోవచ్చు. సో ఫస్ట్ నేనైతే ఒక కప్పు sabudana తీసుకున్నానండి. అండ్ ఇది సన్నగా వస్తున్నాయి ఈ మధ్య sabudana, చిన్నగా సన్నగా ఉంటున్నాయి. అది తీసుకోకండి, అది తీసుకుంటే పేస్ట్ లాగా అయిపోతుంది. సో మామూలుగా మనకి కొంచెం లావుగా ఉండే sabudana ఉంటుంది కదా, అదే తీసుకోండి. సో 1 కప్ sabudanaki నేను 1 కప్పు పెరుగు యాడ్ చేశానండి. అండ్ ఒక హాఫ్ కప్పు వాటరు. పెరుగు కాబట్టి 1 కప్ అండి, లేదు మజ్జిగ తీసుకుంటానంటే మాత్రం 1.5 కప్ తీసుకోండి. సో పెరుగుకైతే 1 కప్. సో ఇవన్నీ వేసిన తర్వాత వాటర్ కూడా యాడ్ చేసి హాఫ్ కప్పు ఇప్పుడు బాగా మిక్స్ చేయండి. ఇలా పెరుగంతా ఉండలు లేకుండా బాగా మిక్స్ అయిపోయేలాగా మిక్స్ చేసుకొని దీన్ని ఒక 2 hours to 4 hours నానబెట్టండి. సో 4 hours ఎందుకు అంటే మనము అది మెత్తగా అవుతుంది అనమాట, మంచిగా స్మూత్గా. sabudana ఎక్కువసేపు నానితేనే మనకి స్మూత్గా అయిపోయి బాగా వస్తుంది అనమాట. సో నేను అందుకే 2 to 4 hours అంటున్నాను, మినిమం 2 hours అండి. నేనైతే ఒక 3 hours నానబెట్టాను. సో ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకొని నేను 3 hours నానబెట్టుకున్నానండి. 3 hours తర్వాత చూపిస్తాను మళ్ళీ ఎలా ఉంది అన్నది. సో ఇప్పుడు 3 hours తర్వాత చూడండి, మనకి బాగా sabudana మొత్తం నానిపోయి స్మూత్గా అయిపోయిందనమాట. సో దీన్ని ఒకసారి కలిపేసుకోండి. ఇలా చూసారు కదా, మొత్తం నానిపోయి ఎంత స్మూత్గా అయిపోయిందో. ఇలా ఒకసారి చేయితో తీసి నొక్కి చూసుకోండి, మీకు స్మూత్గా అయిందా లేదా అన్నది మీకు కూడా తెలుస్తుంది. సో నెక్స్ట్ ఇందులో నేను ఒక ఆనియన్ చిన్న చిన్న పీసెస్ కట్ చేసి వేసుకున్నాను. అండ్ కొంచెం కరివేపాకు కూడా చిన్న చిన్న పీసెస్ అండి. అండ్ నెక్స్ట్ కొంచెం పచ్చికారము అండ్ జీలకర్ర. పచ్చికారం వేసుకోలేని వాళ్ళు ఇలా మిరపకాయల్ని స్లైసెస్లా కట్ చేసి వేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక స్పూన్ ఉప్పు. సో ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి కలిపేయండి. అండ్ పచ్చిమిర్చి మళ్ళీ చెప్తున్నానండి, ఒకవేళ పచ్చికారం ఇష్టం లేదు, అక్కడక్కడ మిరపకాయలు కావాలి అనుకుంటే మాత్రం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోకుండా ఒక 3 to 4 మిరపకాయలు తీసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసి వేసేసుకోవచ్చండి. చిన్నపిల్లలు ఉన్నారు తినరు అనుకునే వాళ్ళు ఇలా పేస్ట్ వేసుకోండి. సో ఇదంతా వేసిన తర్వాత బాగా మిక్స్ చేసేయండి ఒకసారి, సో that మనకు పచ్చిమిర్చి కారం వేసాం కదా, అదంతా దీనికి పట్టుకోవాలన్నమాట. సో ఇలా కలిపేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక కప్పు బియ్యం పిండి అండి. సో బియ్యం పిండి ఒక కప్పు యాడ్ చేశాను. నెక్స్ట్ దీంట్లో మనకి ఇలా జిగురు అనేది రావాలి కాబట్టి సో ఒక 2 స్పూన్లు గోధుమ పిండి యాడ్ చేస్తున్నాను. గోధుమ పిండి వేయడం వల్ల ఏంటి అంటే కొంచెం జిగురులాగా వచ్చి మనకి బాగా లడ్డు ఇది ఉండలాగా ఫామ్ అవుతుందన్నమాట. లేదు అంటే sabudana మనం ఆయిల్లో వేయగానే సపరేట్ అయిపోతుంది. సో అలా అవ్వకుండా ఉండడం కోసం గోధుమ పిండి యాడ్ చేశాను. సో ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకోండి. అండ్ స్పూన్తో రావట్లేదు అనుకునే వాళ్ళు చేతులతో బాగా పిసికినట్టుగా చేసి మంచిగా కలిపేసుకోండి. సో మనకి ఇలా అవుతుంది. ఒకవేళ మరీ గట్టిగా అనిపిస్తే కొన్ని వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. ఒక 2-3 స్పూన్స్ వాటర్ యాడ్ చేసుకొని ఇలా బాగా మిక్స్ చేసి చూసుకోండి. మీరు ఈజీగా వేయడానికి వస్తుందా లేదా, పునుగుల్లాగా మనకి వేయడానికి వస్తుందా లేదా అన్నది చూసుకోండి వాటర్ యాడ్ చేసేటప్పుడు. సో ఇంకా ఇది కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ వేడి చేయండి. ఆయిల్ వేడి చేసిన తర్వాత ఇప్పుడు మనం punugulu ఎలా వేస్తామో చిన్న చిన్నగా అలా ఆయిల్లో వేసేయడమే. వేసిన తర్వాత బాగా ఫ్రై చేసేసి 2 సైడ్స్ ఇంకా తీసి పక్కన పెట్టుకోండి. సో దీనికి యాక్చువల్గా అయితే టమాటా చట్నీ కానీ పల్లీ చట్నీ కానీ బాగుంటుందండి. లేదు పిల్లలు ఈవినింగ్ snacks లో కావాలి అనుకుంటే కనుక సాస్తో తినేయొచ్చు. టమాటా సాస్, టమాటా కెచప్ మనకి ఆల్రెడీ ఉంటుంది కదా ఇంట్లో, సో దాంతో అయినా తినేయొచ్చండి. లేదు మార్నింగ్ టిఫిన్స్లోకి అనుకుంటే మాత్రం చట్నీ చేసుకోండి. టమాటా చట్నీ కానీ పల్లీ చట్నీ కానీ దీనికి కాంబినేషన్ చాలా బాగుంటుంది. సో sabudana మనకి ఎండాకాలంలో కూడా మంచిగా చలవ చేస్తుంది కాబట్టి బాడీకి, సో ఇది హెల్త్ పరంగా కూడా మంచిదే అండి. ఆయిల్ కూడా ఎక్కువ ఏం పట్టుకోదు. సో ఇప్పుడు నేను మళ్ళీ సెకండ్ టైం వేసాను కదండి punugulu. సో మీరు చూడండి ఈజీగానే మంచిగా ఉడికిపోతుంది. మరి హై ఫ్లేమ్లో పెట్టి అయితే ఫ్రై చేయకండి, తొందరగా మాడిపోతాయి. సో మీడియం ఫ్లేమ్ వేయండి. మీడియం ఫ్లేమ్లో కొంచెం తగ్గించి పెట్టుకొని 2 సైడ్స్ మంచిగా రెడ్గా వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. అండ్ ఇందులోనే అన్నీ ఉన్నాయి కాబట్టి, లైక్ ఆనియన్, కారం, ఉప్పు అన్నీ ఉన్నాయి కాబట్టి మనకి ఇంకా చట్నీ అనేది అయితే అవసరం ఉండదు. బట్ మార్నింగ్ టిఫిన్స్లోకి అయితే మాత్రం చేసుకోండి. సో ఇలా పిల్లలు మీరు స్కూల్ నుంచి వచ్చే టైంకి ఇలాంటి మంచి మంచి snacks చేసి పెట్టండి. అండ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ నా వీడియో షేర్ చేయండి. అండ్ లైక్ చేయడం మాత్రం చాలామంది మర్చిపోతున్నారండి, చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. బట్ లైక్ చేస్తేనే చాలామందికి వీడియో అనేది ఏంటంటే సజెషన్స్లోకి వెళ్తుంది. సో అది వెళ్ళాలి అంటే కనుక మీరు తప్పకుండా వీడియోని లైక్ చేయండి అండ్ కంప్లీట్ వీడియోని ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. సో ఇదండి ఈరోజు recipe, sabudanaతో చల్ల punugulu. అండ్ ఇది ఎలా ఉంది మీరు కూడా తప్పకుండా ఈ recipe చేసుకొని నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చూసారు కదా, బయట అంతా క్రిస్పీగా అండ్ లోపల సాఫ్ట్గా ఉంది. So don't forget to like, share and subscribe my channel.